మొత్తం ఎక్కాలు అడుగుతా నేను.
మొత్తం యెక్కాలు అడుగుతా నేను.
అడుగుండ్రి సార్.
అడుగుండ్రి సార్. అరే మార్కండేయ శాస్త్రి, నువ్వు లేవురా బాబు.
అరే మార్కండేయ శాస్త్రి, నువ్వు లేవురా బాబు.
సార్ లేచినా.
సార్ లేచిరా. లేచినవా బిడ్డ?
లేచినావా బిడ్డ?
రెండెక్కం రెండు చదువు. సార్ రెండెక్కం రెండా సార్? ఎంతసేపు సార్ చదువుడు? 2 సెకండ్లు చదివేస్తా. చదువు చదువు. ఇదిగోండి సార్, ఇనుండ్రి. రెండెక్కం రెండు, రెండు రెండు నాలుగు, రెండు మూడు ఆరు, రెండు నాలుగు ఎనిమిది, రెండు ఐదుల 10 స్వాహ. ఓం రెండార్ల 12, రెండేళ్ళ 14, రెండెనిమిది 16, రెండు తొమ్మిది 18, రెండు పదిల 20 స్వాహ. రెండొక్క ముగిస్తే మూడెక్కానికి ముహూర్తం చాలా బాగుంది.
ఒరేయ్ ఆపురా ఆపురా, నీ ఎక్కాలాపు. అవి ఎక్కాలా మంత్రాలు ఏం చదువుతున్నావు నువ్వు? కూర్చో, నువ్వు కూర్చో, తప్పుడు కూర్చో. ఒరే అక్బరు, నువ్వు లేవురా బాబు.
సార్ మర్యాద కొద్ది నా పూర్తి పేరుతో పిలువండ్రి.
ఏంట్రా పూర్తి పేరా? నీ పూర్తి పేరు నాకు తెలియదు నాయన.
సార్ నా పూర్తి పేరు అక్బర్ కాదు,
మరి?
అక్బర్ సలీం అనార్కలి.
ఆహా, మంచిగా ఉందిరా పేరు నీది. పేరు మాత్రం మంచిగా ఉంది కానీ నువ్వు లేవు, నువ్వు లేచి నిలబడు.
లేచినా సార్.
లేచినావా? ఐదెక్కం చదువు.
ఐదెక్కమా?
అగో ఈనుండ్రి.
అరే ఐదెక్కం ఐదు, అరే ఐదేళ్ళ 10, ఐదు ముళ్ళ 15, అరే ఐదు నాలుగు 20, ఐదు ఐదు 25, ఐదు ఆరు 30, ఐదేళ్ళు 35, ఐదు ఎనిమిది 40, ఐదు తొమ్మిది 45, ఐదు పదుల 50, ఐదేళ్ళ 35, ఐదు ఎనిమిది 40, ఐదు తొమ్మిది 45, ఐదు పదుల 50, ఐదేళ్ళ 35, ఐదు ఎనిమిది 40, ఐదు తొమ్మిది 45, ఐదు పదుల 50.
అరే ఆపుర్రా ఆపుర్రా రే, మీ దండం పెట్టి ఆపుర్రా. ఇంకా ఎక్కాల వాడుడు దానికి ఒక కోరసు. ఆ తలకాయ తినేస్తారు కదరా. అరే అక్బరు కూర్చో, నువ్వు కూర్చో నాయన, అద్దు నీ ఎక్కాలద్దు, నీ కథ కూర్చో. అరే పాత ఇనుప సామాన్ అమ్మే పాపన్న కొడుకు వచ్చిండా? అయ్యాలా
వచ్చిన సార్ వచ్చిన.
నువ్వేనా? లేవురా, లేచి నిలబడు, లేచి నిలబడు.
సార్ ఎంత ఎక్కువ ఇవ్వాలి సార్, ఇంత చాలా.
ఒరే పందికొక్కు మొత్తానికి లేచి నిలబడు రా, నిలబడు.
అమాతం నిల్చున్నా సార్, అమాతం నిల్చున్నా. ఇగో
నిల్చున్నావా? ఆ మూడెక్కలు చదువురా.
సరే, ఇగో మూడెక్క మూడే కదా, ఇగో ఇను. మూడెక్క మూడు కొంటాం, మూడు నాలుగు కొంటాం, మూడు మూల తొమ్మిది కొంటాం, మూడు నాలుగు 12 కొంటాం, పాత ఇనుప సామాన్ కొంటాం.
ఒరే
మూడైదుల 15 కొంటాం, మూడాల 18 కొంటాం, రేకు డబ్బాలు బీర్ షీషేలు పాత ఇనుప సామాన్ కొంటాం, మూడేళ్ళు 21 కొంటాం, నాలుగెక్క కొంటాం, ఐదెక్క కొంటాం, ఏడు కొంటాం, పాత రేక్ డబ్బాలు బీర్ షీషేలు కొంటాం.
అరే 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 ఆపురా ఆపురా ఆపురా, నువ్వు ఎక్కడ చదువుతున్నావు?